రిషి వసు కాలేజ్కి వచ్చేస్తారు. జగతి రిషి దగ్గరికి వచ్చి, ఏమైంది, హాస్పిటల్ మొత్తం చెక్ చేశారా, ఏమైనా ఎవిడెన్సెస్ దొరికాయా అని అడుగుతూ ఉంటుంది. రిషి, అమ్మా సాక్షి ప్లాన్ వర్కౌట్ అవ్వదు, టెన్షన్ పడకు అని అంటాడు. వసు, అవునత్తయ్య, ఈరోజు సాక్షి మైండ్ పని చేయదు, ఏం చేసినా తను రిస్క్ లో పడుతుందని తనకు తెలుసు, అలా ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ సాక్షి ఉంది అని అంటూ ఉంటుంది. జగతి నవ్వుతూ, ఇద్దరు వెళ్ళి సాక్షిని ఇరకాటంలో పెట్టారనమాట అని అంటూ ఉంటుంది. అంతలో మహేంద్ర అక్కడికి వచ్చి, నేను చెబుతున్నాను కదా జగతి, రిషి వసు సాక్షి తిక్క కుదుర్చుతారు, నువ్వు టెన్షన్ పడుకో అని. చూడు అనవసరంగా టెన్షన్ పడి గ్లామర్ పోగొట్టేసుకున్నావు అని అంటూ ఉంటాడు. జగతి, మహేంద్ర పిల్లల ముందేమిటి ఈ మాటలు అని అంటూ ఉంటుంది మెల్లగా. రిషి వసు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. మహేంద్ర, వాళ్ళు కూడా నేర్చుకుంటారు భార్యని ఎప్పుడు ఎలా పొగడాలో అని అంటూ ఉంటాడు నవ్వుతూ. వసు, అత్తయ్య రక్షిత్ నేహ ఎక్కడున్నారు, మీరు మాత్రమే కనిపిస్తున్నారు, నా పిల్లల్ని ఎక్కడ వదిలేశారేంటి అని అంటూ ఉంటుంది నవ్వుతూ. జగతి, స్టాఫ్ రూమ్ లో ఉన్నారు వసు, స్టాఫ్ ని ఓ ఆట ఆడుకుంటున్నారు అనుకో నీ పిల్లలు అని అంటుంది నవ్వుతూ. సారీ అండి, ఈ రోజు ఈ వీడియో పెడదాము అనుకున్నాను, కాకపోతే స్క్రోలింగ్ టెక్స్ట్ యాడ్ చేస్తూ పెడదాము అని అది నేర్చుకునేసరికి ఈ టైం అయిందనమాట, అందుకే ప్రోమోలో పెడుతున్నాను. ప్లీజ్ రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను వీడియో, ఎవరు తిట్టుకోకండి. ఈ ప్రోమో చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. Thanks for watching.